హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 794వ నామం, నాలుగక్షరాల నామం కళామాల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కళామాలాయై నమః అని చెప్పుకోవాలి. కళలను మాలగా ధరించినటువంటి తల్లి అని చెప్పి దీనికి అర్థం. అయితే మాల అంటే వరుస. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చంద్రకళ ఉంటుంది. ఈ చంద్రకళలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక పూస తర్వాత మరొక పూస పెట్టినట్టుగా ఉన్న ఈ కళలన్నీ కూడా మాలగా కలిగినటువంటి తల్లిని కాలస్వరూపిణి అయినటువంటి ammavaaru కళామాల. విద్యలన్నీ కూడా కలిసి ఒకదానితో ఒకటి అనుబంధంగా కలిపి ఉన్నటువంటి తల్లి కనుక చతుషష్టి విద్యా సమాహార స్వరూపిణి అని చెప్పి మనం అమ్మవారిని భావిస్తాం. ప్రతిపన్ముక్షరాకాంత తిథిమండల పూజిత అన్నట్లుగా మొత్తం 15 కళల యొక్క సమిష్టి స్వరూపం కళామాల. కలిపితేనే మాల, విడివిడిగా చూస్తే పూసలే. కళలన్నిటికీ సమిష్టి స్వరూపంగా భావించడాన్నే మనం కళామాల అనాలి. కపర్ధిని, కళామాల, కామధుక్కామరూపిణి, ఈ నాలుగు కలిపితే ఒక మహామంత్రం. కపర్ధిని అనేటువంటి నామంలో దుర్గామంత్రంతో కూడింది. కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి మంత్రం అది. కళలని ప్రసాదిస్తుంది. చతుషష్టి కళల యందు నిష్ణాతుల్ని చేస్తుంది. ఆ కళామాల అనే మంత్రోపాసన అత్యద్భుతమైనటువంటిది. పరమేశ్వరుడి జటాజూటంలో ఒక్కొక్క జట ఒక్కొక్క విద్య. జటాజూటం అంటేనే అసలు విద్యల పుట్ట. కపర్ధిని కళామాల అని చెప్పినప్పుడు జటాజూటం ధరించి అన్ని విద్యల సమిష్టి రూపంగా ఉన్న తల్లి కనుక అమ్మని కళామాల అన్న భావన చూపించారు. ఆ భావనతో ఈ కళామాల అన్న నామాన్ని మనం ఉపాసన చేస్తే నా మొత్తం 64 కళల యందు నిష్ణాతులమయ్యేటువంటి అవకాశం ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం కళామాలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.